రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని రేవంత్ రెడ్డి ఎలా అనుకున్నాడో ఈరోజు కూడా సన్న ఓట్లకు వాళ్ళ బోనస్కు పడతా అంటే రైతుల కళ్ళ సంతోషం కూడా చూడడం జరుగుతుంది. ఇది పార్టీలకు అతీతంగా అందరూ హర్షం చేయవలసిన సంతోషమైన వార్త ఇది. మనం పార్టీల ముచ్చట మాట్లాడకూడదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతో కొంత చేస్తుంది, ఎంతో కొంత చేయలేకపోతుంది. కాబట్టి మనం కొత్త ప్రభుత్వానికి స్వాగతించి మనం గెలిపించుకున్నాం. ఆయన కూడా చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. మన విమర్శలకు ఇప్పుడే మనం విమర్శించుడు చేయకూడదు. ఆయన చేస్తున్నాడు. సంక్రాంతి వరకు భరోసా కూడా ఇస్తాడట. చూద్దాం, వేచి చూద్దాం. ఇంకా ఇరవై లక్షల మందికి కూడా రుణమాఫీ కాలేదు, వాళ్ళకు కూడా అతి త్వరలో ఇస్తా అని చెప్తున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మొన్న సభలో చెప్పిండ్రు. కాబట్టి మనకు టైం ఉన్నది, ఒక సంవత్సరం లేదు, అయిపోలేదు.
అంటే కింటాకి ఐదు వందలు బోనస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నాకు కూడా ఒక డెబ్బై వేల రూపాయలు బోనస్ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగానే మాట నిలబెట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉన్నట్టు అనుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేటప్పుడు కూడా ఇదే మాట అన్నది, ప్రతి రైతుకు ఆదుకోవాలి, కౌలు రైతు కానీ రైతులు కానీ. ఇంతకుముందు రైతు బంధు అని ఉండే, ప్లాట్లకు కానీ గుట్టలకు ఇష్టం వచ్చినట్టు ఒక వంద ఎకరాలు ఉంటే వంద ఎకరాలకు, ఐదు వందల ఎకరాలు ఉంటే ఐదు వందల ఎకరాలకు ఇచ్చేది. అది కాకుండా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే దానికి ఒక లిమిట్ పెట్టి జెన్యున్గా నా భూమికి నేను ఎంత దున్నుతున్నానో దానికే రైతు భరోసా ఇవ్వాలని ఒక ప్రకటన చేస్తుంది త్వరలో, కొత్త సంవత్సరం లోపు అది కూడా వస్తుంది. అది ఇంతకుముందు ఎకరానికి రైతు బంధు కింద ఐదు వేలు ఇచ్చేది, ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు ఇస్తుర్రు ఒక ఎకరానికి. అది త్వరలో వస్తుంది. దానికి ఒక నివేదిక కమిటీ వేసిర్రు. అంటే ఎకరానికి ఇరవై క్వింటాలు వడ్లు అవుతాయి. అంటే బోనస్ సన్న వడ్లు వేయాలి తప్పకుండా. ఐదు పదివేలు అయ్యిని ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు ఎంత అయితే పదిహేను వేలు, ముప్పై ఐదు వేలు వస్తాయి. అంటే ఒక ఎకరం చొప్పున. మన ఎవరైనా రైతులు ఇది గమనించాలి. ఇప్పుడు ఏంది, ఒక ఎకరానికి ఇరవై పూట్లు అయ్యి మన ఇరవై క్వింటాలు అయితే వడ్లు, అవి ఒక పదివేల బోనస్ అంటున్నా, అంటే ఆ మిగతా పైసలు కాదు. మళ్ళీ ఏడు వేల ఐదు వందలు మనకు రైతు భరోసా కింద ఇస్తుంది. ఒక
రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవడం కోసం ఈరోజు దాదాపు ఇరవై రెండు లక్షల చిల్లర మందికి ఏదైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారో అది కూడా చేయడం జరిగింది. అదే కాదు, ఇంకా కొన్ని కొన్ని మరి బ్యాంకులల్లో ఖాతాదారులకు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మరి అవి సరి చేసుకొని మిగతా రైతులకు కూడా ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమం కూడా మహబూబ్ నగర్ కార్యక్రమంలో సభలో మరి డిక్లేర్ చేయడం జరుగుతుంది. అదే కాదు, ఏదైతే పంట సన్న వడ్లకు మనం కనుక పండించినట్టు అయితే కింటకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించి మరి ఏదైతే కాంటా పెట్టి ఈయన రెండు రోజులకే మన ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు పడే పరిస్థితి ఉన్నది, ఇప్పుడు పడుతూ ఉన్నది. అంటే ఒక రైతుకు ఒక ఎకరాన దాదాపు మరి పదమూడు వేల నుండి పదిహేను వేల వరకు కూడా ఒక ఒక పంటకే లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. అదే కాదు, రైతాంగానికి ఎలాంటి సహకారం కావాలన్నా ఏది కావాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుండి పనిచేయడం కోసం అది మాటలతోనే కాకుండా చేతల రూపేణా చేసి చూసేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాదు, గతంలో గత బీఆర్ఎస్ పార్టీ మరి రుణమాఫీ రుణమాఫీ అని చెప్పి ఇరవై వేలు పదివేలు అట్లా మాఫీ చేసుకుంటూ వచ్చింది. ఏకకాలంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇన్ని కోట్ల రూపాయలు భారతదేశ చరిత్రలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో చేసినటువంటి పార్టీ.
జరగకుండా చేయాలన్న ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు రైతు బంధు కార్యక్రమాన్ని కొంచెం లేట్ చేసిండు. ఆ లేట్ చేసిన విషయాన్ని వచ్చే నెల తప్పకుండా డిసెంబర్లో లాస్ట్ వారం వరకు రైతు బంధు కార్యక్రమం ఎకరాన ఏడు ఏడు వేల రూపాయలు తప్పకుండా వేస్తాడని తెలియజేస్తున్నా. అలాగే రైతు ఇన్సూరెన్స్ కార్యక్రమం కూడా చేపట్టుకోవాలి, చేసుకోవాలి కూడా. అలాగే లేబర్ ఇన్సూరెన్స్ కార్డులు పెట్టుకోవడం వల్ల రైతులకు మంచిది.
పోయినసారి ఈ ఒక్కసారి. పోయినట్టేనా?
పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా మంచిది కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలి. రానున్న రోజులల్లా పింఛన్స్ అవి కూడా కార్యక్రమం చేపడతాడు కాబట్టి.
బుద్ధ వలస తెలిపోయింది.